మాకు పడిన దాంట్లో ఈ ఒక్క చేప కేజీ దాకా అయితే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అసలు మేటలోకి వచ్చేస్తే ఇంతకు ముందు వీడియోలో ప్లాన్ ఏ ఫ్లాప్ అయింది, ప్లాన్ బిలో ఎలా అయినా కొరవైన చేపలు పడదాం అని అయితే చెప్పాను కదా. ఇంకా ఇంటికి పోయి మా ఆయుధాలు అయితే తీసుకుని వచ్చేసాము.
మో
కొరమేలకి ఎర్రగా వేరే ఒక చేప ముక్కని కుట్టి వేసాము. అలా వేసాము లేదో మనకు ఒక కొరవైన చేప అయితే పడింది. ఇది ఇంచుమించు ఈ చేప కాలు కిలో దాకా అయితే ఉంటుంది. మనోడు కూడా ఒక కొరవైన చేప అయితే పట్టేశాడు. వాడి ఫేస్ లో ఆనందం చూడండి ఎలా వెలిగిపోతుందో కొరవైన పడగానే.
వాడు
మిగతా చేపలకైనా గేలం దగ్గర లేకపోయినా ఇబ్బంది లేదు, కానీ కొరవైన చేపలకు మాత్రం పక్క గేలం దగ్గర అయితే ఉండి బెండును గమనిస్తూ ఉండాలి. లేకపోతే గేలంతో కూడా లాక్కొని వెళ్ళిపోతాయి పెద్ద కొరవైనలు పడితే. ఈ లోపల మనోడు ఇంకో కొరవైన చేపనైతే పట్టాడు. ఈ రోజు మా టైం బాగుంది అనుకుంటా, ఇష్టంగా కొరవైనలు అయితే పడిపోతున్నాయి. నార్మల్ టైంలో కొరవైన చేపలు అయితే పడవు. ముందు రోజు వర్షం పడి నీళ్లు పారడం వల్ల నీళ్ళల్లో ఎక్కడెక్కడ ఉన్న కొరవైన చేపలన్నీ నీళ్లు పారే దగ్గరికి అయితే వచ్చేసాయి. ఇంకా అలా తిరుగుతున్న కొరవైన చేప దగ్గర గేలం వేసి సింపుల్ గా అయితే చేపలు అయితే పట్టేశాము. మేము లాస్ట్ కారు కొరవైన చేపలు అయితే పట్టాము. ఫస్ట్ లో చూపించాను కదా కేజీ కొరవైన చేప, అది మనకైతే పడలేదు, పక్కన ఉన్న ఆయనకైతే పడింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.